మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 32వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యోబుతో వాదిస్తున్నటువంటి లేదా యోబుకు కౌన్సిల్ చేస్తున్నటువంటి స్నేహితులు ముగ్గురు ఈ అధ్యాయంతో ఇక మౌనంగా ఉన్నారు. కారణం ఏంటంటే, యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడిగా ఉన్నాడని, ఇక ఏం చెప్తున్నా కూడా యోబు వినే స్థితిలో లేడని వారు గ్రహించి ఇక యోబుతో మాట్లాడడం వాళ్ళు చాలించారు. అయితే ఇక్కడ ఒక కొత్త ప్రసంగికుడు కనబడుతున్నాడు. ఆయన పేరు ఎలీహు. అయితే ఈ ఎలీహు చాలా కాలం నుండి స్నేహితుల మాటలు, యోబు మాటలు వింటూనే ఉన్నాడు. అయితే సమయం కొరకు ఎదురు చూస్తున్నాడు. మొదటగా యోబు తనకంటే ఇక నీతిమంతుడు ఎవరూ లేరు అన్నట్టుగా, లేదా దేవుని ఎదుట తాను నీతిమంతుడుగానే ఉన్నాడని నిరూపించే ప్రయత్నం చేస్తున్నాడు అన్నట్టుగా అతని మాటలు ఉన్నాయి అని యోబు మీద కోపగిస్తున్నాడు. అంతకంటే ఎక్కువగా యోబు స్నేహితులైన ఆ ముగ్గురు పైన కూడా బహుగా కోపగిస్తున్నాడు. కారణం ఏంటంటే, 26వ అధ్యాయం నుండి 31 అధ్యాయం వరకు సుదీర్ఘమైనటువంటి యోబు ప్రసంగానికి వీరు బదులివ్వలేదని, జవాబు చెప్పకయే యోబు మీద దోషం మోపుతున్నారని ఎలీహు తన మాటలు ఇలా ప్రారంభిస్తున్నాడు. నాకన్నా ఎక్కువ వయసు గలవారు గనుక, మీ అందరికంటే మీ ఎదుట చిన్న వయసు గలవారు గనుక ఆ భయముతో ఇంతకాలం నేను మాట్లాడకుండా ఆగిపోయాను. అయితే వృద్ధాప్యము మాట్లాడదగును, అధిక సంఖ్య గల ఏండ్లు జ్ఞానము బోధింపదగునని నేను అనుకున్నాను. నేను అనుకున్నట్టుగా ఇప్పుడు అది నేను చూడలేకపోయాను గనక మాట్లాడడానికి నేను మొదలు పెడుతున్నాను అంటున్నాడు. ఇతని ఉద్దేశం ఏంటంటే, వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కాదు, బహు వయసు గలవారు ఒకప్పుడు న్యాయం తెలిసిన వారు కాదు. కావున నా మాట అంగీకరించుడని మనవి చేసుకొనుచున్నాను. నేను కూడా నా తాత్పర్యాన్ని తెలపగోరుతున్నాను. యోబు 31వ అధ్యాయంలో నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, నా పనివారికి కానీ నా సేవకులకు కానీ నేను అన్యాయం చేయలేదు, బీదలను విధవరాలను చేరదీశాను, ఆదరించాను. ఏదేమైనా కూడా న్యాయంగా నీతిగా బ్రతికినా అన్యాయాన్ని చూడాల్సి వచ్చింది, కీడు అనుభవించాల్సి వచ్చిందని తన మాటల్లో నేను, నా నీతి, నా యథార్థత అంటూ వచ్చాడు కదా. అది ఎలీహు యొక్క కోపానికి కారణం. ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చా వేదికలో ఎవరు గెలవలేదు. యోబు స్నేహితులు యోబును ఓదార్చలేకపోయారు. అలాగని యోబులో ఉన్న పాపమును కూడా నిరూపించలేకపోయారు. యోబు అనుభవిస్తున్నటువంటి సమస్యలకు పాపం కారణం కాకపోయినా వీరి మాటలు బట్టి యోబు శక్తికి మించి మాట్లాడుతున్నాడు స్నేహితుల మీద కోపంతో.
ఎలీహు మాటలు సబబే. ఎలీహు మాటల్లో ఆంతర్యాన్ని నేను మీకు చెబుతాను. పలుమార్లు యోబు యథార్థతను విడవను, నీతిని విడవను అంటూ వచ్చాడు. నాయందు ఏ దోషము వెతికినా కనరాదు అన్నాడు. మనం నేర్చుకోవాల్సిన అంశాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. సామెతల గ్రంథం 27వ అధ్యాయం చూడండి, 2వ వచనం. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. మనలో ఎంత శ్రేష్టమైన గుణగణాలున్నా ఒక మారు రెండు మార్లు వినేదానికి మనుషులకు మంచిగా ఉంటుంది. కానీ పదే పదే వాటిని మనమే మాట్లాడడం ద్వారా ఆ విలువను మనం పోగొట్టుకుంటాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రిక 10వ అధ్యాయంలో 12వ వచనంలో ఇలాగ అంటున్నాడు, తమ్మును తామే మెచ్చుకొను కొందరితో జతపరుచుకొనుటకైనను వారితో సరిచూచుకొనుటకైనను మేము తెగింపజాలము గాని అంటూ అధ్యాయం చివరిలోకి వచ్చేసరికి అంటాడు 18వ వచనంలో, ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. యోబు అంశాన్ని కాస్త పక్కన పెట్టి పాఠం వింటున్నటువంటి మనం ఈ అంశాన్ని మన మనసులో ఉంచుకోవాలి. అయితే ఎలీహులో ఉన్నటువంటి ఈ మంచి గుణం నాకు చాలా బాగా నచ్చింది. పెద్దల్ని గౌరవిస్తూ చాలా సమయం వరకు తను మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఈ అంశాన్ని కూడా మాట్లాడకుండా బైబిల్ వదలలేదు. లేవియాకాండం 19వ అధ్యాయంలో 32వ వచనంలో, తల నెరిచిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును గనపరిచి నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను. మీ ఇళ్ళలో ఉన్నటువంటి తాతలు, అమ్మమ్మలు లేదా వృద్ధాప్యములకు వచ్చిన అమ్మా నాన్నలు వారు మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలా స్పందిస్తున్నారు? వారికి గౌరవం ఇస్తున్నారా? లేదా క్షణంలో మీరు అవుట్డేటెడ్ అని వారి నోరు మూయిస్తున్నారా? అయితే పెద్దలందరూ జ్ఞానులను చెప్పలేం, అలాగని పెద్దల మాట తీసి పక్కన పెట్టమని చెప్పలేం. ఎందుకు ఇలాగ చెబుతున్నానంటే ఇక్కడ ఎలీహు ఒక మాట అంటున్నాడు 9వ వచనంలో, వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయసు గలవారు ఒకప్పుడు న్యాయం తెలిసిన వారు కారు. నేను నా తాత్పర్యం చెబుతా అంటున్నాడే. ఇతని మాటల్లో 8వ వచనంలో అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది అంటున్నాడు. అలాగే 33వ అధ్యాయం 4వ వచనంలో కూడా దేవుని ఆత్మ నన్ను సృజించెను అంటాడు. కాస్త ఆధ్యాత్మికమైన కోణంలో ఇతడు మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. అతడు మాట్లాడేందుకు అతని అంతరంగము లేదా ఆత్మ అతన్ని బలవంతం చేస్తుంది అంటున్నాడు. ఈ అంశాన్ని బట్టి మానవుల జ్ఞానం కంటే దేవుని యొక్క జ్ఞానము గొప్పదని మనము గుర్తించగలగాలి. పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్న మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయించుకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఇదే సమయంలో ఎలీహు చాలా జ్ఞానయుక్తంగా మాట్లాడుతున్నాడు. ఒక స్టేట్మెంట్ లాగా చెప్పకుండా ఈ అధ్యాయంలో పలుమార్లు మనకు వినపడుతున్న మాట ఏంటంటే, నేనును నా తాత్పర్యము తెలిపెదను.
కొందరు లేఖనాలపైన వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు ఇది నా అభిప్రాయము అని చక్కగా మెత్తని మనసుతో చెబుతూ ఉంటారు. మరికొందరైతే ఒక స్టేట్మెంట్ లాగా ఇదే నా వాదనే నిజము అన్నట్టుగా బోధిస్తుంటారు. ఈ యవనస్తుడైనటువంటి ఎలీహు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే యోబు స్నేహితులు యోబును ఖండించలేదని. 12వ వచనం చూడండి. మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి చితిని, అయితే మీలో ఎవరునూ యోబును ఖండింపలేదు, ఎవరునూ అతని మాటలకు ప్రత్యుత్తరమీయలేదు. ఈ అధ్యాయంలో ప్రాముఖ్యమైన వచనాలు 21, 22. మీరు దయచేసి వినుడి, నేను ఎవరి ఎడలను పక్షపాతినై ఉండను, నేను ఎవరికిని ముఖస్థుతికై బిడుదులు పెట్టను. ముఖస్థుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన ఎడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును. తన మాటల్లో యథార్థత లేకపోతే, దైవికమైన భయం లేకపోతే ఈ స్టేట్మెంట్ ఇచ్చేవాడు కాదు. నాకు పక్షపాతం లేదు అంటున్నాడు. రోమపత్రిక 2వ అధ్యాయం 11వ వచనం దేవునికి పక్షపాతము లేదు అని చెబుతుంది కనుక దేవుని పిల్లలుగా మనం కూడా పక్షపాతం లేని వారుగా ఉండాలి. ఈ విషయమై యాకోబు భక్తుడు తన పత్రికలో మాట్లాడుతూ 2వ అధ్యాయంలో, ఎవరైనా ప్రశస్త వస్త్రములు ధరించుకొని బంగారు ఉంగరం పెట్టుకొని సమాజ మందిరంలోకి వచ్చినప్పుడు మేము ఇక్కడ కూర్చుండమని అతనికి మంచి ప్రదేశాన్ని మీరు చూపిస్తారు. అయితే మురికి బట్టలు ధరించి దరిద్రుడు ఒకడు లోపల ప్రవేశిస్తే నీవిక్కడ నిలువుము లేదా నా పాదము దగ్గర కూర్చుండుమని దిగువ స్థలాన్ని మీరు చూపిస్తారు. ప్రాముఖ్యముగా దేవుని ప్రజల మధ్యలో సంఘములో ఇటువంటి తారతమ్యాలు ఉండకూడదు. అపోస్తలుడైన పౌలు అందుకే అన్నాడు తెస్సలోనికతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, మనుషులను సంతోషపెట్టువారము కాక. ఒకవేళ అలాగే నేను ప్రవర్తిస్తే గలతీలతో మాట్లాడుతున్న 1:10 అంటాడు, నేను క్రీస్తుకు దాసుని కాకపోదును అని. ఇది ఎలీహు యొక్క పరిచయ వాక్కులు, అతని తాత్పర్యము, అతని ప్రసంగం రేపటి పాఠంగా మనం ధ్యానం చేద్దాం. దైవకృప మీకు తోడైనుగాక. God bless you. God bless you.